శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సప్తమద్భాజ్య కృష్ణం పారాచ్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం త్వజనిగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమిదమిదం భుజే వాస్తు భూయః. అన్నవయల్ పుదవై ఆండాళరంగర్కు பன்னு తిరుప్పావై పల్పదయం இன்னிசையால் பாடிக் கொடுத்தானர் பாமாலை பூமாலை சோடி கொடுத்தாலை சொல்லோ சோடு கொடத்த தொடர்கொடையே தெலுப்பா பாடிரள வல்ல பலவலையாய் நாளினி வேங்கடவுக்கு மாத்தம் நாங்கடவா வண்டமே நல்கு. மாயனை முன்னு வடமதுரமை மைந்தனை தூயபெரு நீர் யமுனை துறவனை ஆயர்குலத்தினரும் தோணம் விளக்க மணிவிளக்கை தாயக்கடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமுறை தூவித்துழுது வாயினால் பாடு மனிதனால் சிந்திக்கா போய் பிதிரும் புதிருவான்றுடவம் தீனில் தூஷாகம் చెప్పేలోరంబావాయ్ ఆండాళ్ తిరువగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు అమ్మ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి వ్రతంలో ఐదో రోజు చేరుకున్న ఈ పాసురంలో ఆశ్చర్యకరములకు చేష్టలు కలవాడను, నిత్యము భగవత్ సంబంధం గల ఉత్తర దేశమునందలి మధురా నగరికి నిర్వాహకుడను, పవిత్రము అగాధమునకు జలములు గల యమునా నది రేవే తనకు గుర్తుగా కలవాడను, గోపవంశమున ప్రకాశించిన మంగళ దీపమైన వాడను, తల్లి యశోదా గర్భమును ప్రకాశింపజేయునట్లు త్రాడుచే కట్టబడి దామోదరుడైన వాడు అగు శ్రీకృష్ణ భగవానుని వద్దకు పవిత్రులమే వచ్చి మనము పరిశుద్ధములకు పుష్పములతో అర్చించి అంజలి ఘటించి వాక్కుతో కీర్తించి మనసారా ధ్యానించినచో మన పూర్వ సంచిత పాపరాశియు ఆగామి పాపరాశియు అగ్నిలో పడిన దూదివలే భస్మమైపోవును అని అమ్మ గోదాదేవి భగవంతుడిని మనం ఎలా కీర్తించాలో ఈ ఐదో పాసురంలో అమ్మ చెప్పారు. జై శ్రీమన్నారాయణ.